hyderabad మహానగరంలో ట్రాఫిక్ కష్టాలను తీర్చే క్రమంలో మరో అతిపెద్ద ఫ్లైఓవర్ అందుబాటులోకి రానుంది. నెహ్రూ జియోలాజికల్ పార్క్ నుండి ఆరంగర్ వరకు 6 లేన్ల ఫ్లైఓవర్ను సీఎం revanth reddy ఈరోజు ప్రారంభించనున్నారు. హైదరాబాద్లోనే అతిపెద్ద రెండో ఫ్లైఓవర్గా రూపొందుకున్న ఈ ఫ్లైఓవర్ను ఈరోజు సాయంత్రం 4 గంటలకు సీఎం ప్రారంభించనున్నారు. 4 కిలోమీటర్ల పొడవు, 24 మీటర్ల వెడల్పుతో 6 లేన్లతో నిర్మితమైన ఈ అతిపెద్ద ఫ్లైఓవర్ కోసం ప్రభుత్వం ఏకంగా 799 కోట్లు ఖర్చు చేసింది. ఈ ఫ్లైఓవర్ హైదరాబాద్ నగరంలోని పివి నరసింహారావు ఫ్లైఓవర్ తర్వాత అత్యంత పొడవైందిగా నిలుస్తోంది. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే శాస్త్రీపురం, కాలపత్తర్ వంటి కీలకమైన రద్దీ జంక్షన్లలో ట్రాఫిక్ గణనీయంగా తగ్గుతుందని అధికారులు భావిస్తున్నారు. జూ పార్క్ నుంచి ఆరంగర్ మీదుగా Shamshabad international airport, Mahabubnagar, Kurnool, Anantapuram, Bengaluru వెళ్లే వాహనదారులకు కూడా ట్రాఫిక్ ఇబ్బందులు తప్పుతాయని ఆశిస్తున్నారు. జూ పార్కు వచ్చే సందర్శకులకు పాతబస్తీ వైపు వెళ్లే వాహనాలకు ప్రయాణం సులభతరం కానుంది.